నమస్కారము.
ప్రత్యభివాదము. ప్రత్యభివాదము. సన్హెడ్రిన్ సభ అధ్యక్షులెవరు?
మీరే ప్రభు, నేను వారి మామగారిని.
సత్యజయముని అదుంచిత్రి. ఏదో ఘనకార్యమే.
తమకిది చిన్న కార్యమే ప్రభు. వివరించు కైపాస్, వివరించు.
ప్రభు, దేశమునకు చీడపురుగైన ఒక రాజద్రోహిని పట్టి బంధించి తెచ్చితిమి. తమరు విచారించి తగు శిక్ష ఆలోపింప మనవి.
చాలా సంతోషం. మీ రాజభక్తికి నా ధన్యవాదములు. లోనికి రండు.
క్షమించుడు, ఇందే ఉండదమ్మ ప్రభు.
సరే, అతనెక్కడా?
ఇందే ఉన్నాడు ప్రభు. ఓయి, వాణ్ణి తీసుకొని రండు.
ఇద్దరు పక్కకు.
జరుపుకొని అబ్బా, మీరు ఇంక వదిలిపెట్టండి, నన్ను వదిలిపెట్టండి. మీరు మీరు వదిలిపెట్టండి, కట్ వరకు చుట్టూ వదిలిపెట్టండి.
మైక్ మైక్ మైక్
హలో, మీరు ఇంక వదిలిపెట్టండి. మీరు మీరు ఎడ వదిలిపెట్టి ఎడ వదిలిపెట్టారు, వదిలిపెట్టారు. హలో,
ఇతడా ఇతడు చేసిన నేరము?
ప్రభు, ఇతడు తానే రాజునని చెప్పుకొనుచు గలిలయ మొదలుకొని కైసరునకు విరోధముగా ప్రజలను రేకెత్తుచున్న తిరుగుబాటు నాయకుడు. అంత మాత్రమే కాదు ప్రభు,
అంత మాత్రమే కాదు ప్రభు, వీడు మా మత సాంప్రదాయాలు సైతము తారుమారుగా బోధించి పిల్లకు తల్లిని, తల్లికి పిల్లను విరుదుగా నోర్చి గ్రామ గ్రామ సంక్షేమం రేకెత్తుతున్నాడు ప్రభు. ఇంత ఏలా వీరు దుర్మార్గుడు కాని ఎడలా వీరిని నీకు అప్పగించితిమి ప్రభు. కావున విచారించి తమరు తగిన శిక్ష విధింప మనవి.
ఓ, మత విషేకమా?
మా ధర్మశాస్త్ర ప్రకారము ఇతడు మరణకు పాత్ర ప్రభు.
సరే, అంత దూరం ఎందుకు? తీసుకొని పోయి మీ ధర్మశాస్త్రపునే తీర్పు తీర్చి మరణశిక్ష విధించుకొనుడు.
అది అంత అయినా
పోండు.
ప్రభు, మరణశిక్ష విధించడానికి అధికారము మాకు ఎక్కడిది ప్రభు?
<laughs> అటులనా? ఇతనిని విచారించడానికి మీరు అందుండు.
చిత్తం.
విచిత్రంగానున్నది. ఈ యూదులు గతంలో నాయకులను లేచిన వారినే అనుసరించితిరి, ఇప్పుడు రాజునన్న వారినే అప్పగించితిరి. ఇందు హేతు ఏమిటో? ఈ శృంఖలబద్ధుడా రాజు? యూదుల రాజు నీవేనా?
నీ అంతట నీవే ఈ మాటలు అనుసున్నావా, లేక ఇతరులను నన్ను గూర్చి ఇది నీతో చెప్పిరా?
నేను యూదుడినా ఏమి? నీ స్వజనములను ప్రధాన యాజకులు నిన్ను నాకు అప్పగించితిరి కదా, నీవేమి చేసితివి?
నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. ఈ లోక సంబంధమైనదైతే నా సేవకులు వీరికి అప్పబడకుండునట్లు పోరాడుదురు.
నా రాజ్యం నా రాజ్యం అనుసున్నా, నువ్వేమన్నా రాజువా?
యథార్థము, నేను రాజుని. సత్యమున గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని. సత్య సంబంధి అయిన ప్రతి వాడు నా మాట వినును.
<laughs> సత్యమా అనగా ఏమిటో? ఎవరక్కడ?
చిత్తం ప్రభు, చిత్తం.
వారిని ప్రవేశపెట్టము. మత ప్రవిష్టులారా, విప్లవకారి విద్రోహి అని బంధి తెచ్చిన ఇతని యందు నాకే నేరమూ కనబడటలేదు.
ఇతడి మాటలు నమ్మకండి ప్రభు. గలిలయ మొదలుకొని మన ఏదే రాజ్యం వరకు ప్రజలను రేకెత్తుచున్న తిరుగుబాటు నాయకుడు వీడు సామాన్యుడు కాదు.
ఇతడు గలిలయ ప్రాంతపు వాడా? అటులైన ఆ రాష్ట్రాధిపతి హేరోదు ప్రస్తుతం యెరూషలేమునందే ఉన్నారు. వారి వద్దకు తీసుకొని పొండు.
ఎవరక్కడ? ఎవరక్కడ?
అది కాదు, తీసుకొని పండు అన్నప్పుడు మెదలకుండా నిలబడతాను.
చిత్తం ప్రభు,
ఈ లేఖను హేరోదునకు అందించము.
ఇయ్యాల గట్టి బాబు మైక్ ఎందుకు ఎంత?
చిత్తం
మీ వారయ్య
హలో
భారము తొలగినది. ఈ యోధ మత గురువులు ఎంత కష్టక హృదయులు! వారి మత నియంత్రణ అధికారములను చలాయింపనీయక అడ్డు వచ్చిన ప్రతివానిని అభివృద్ధి నిరోధకులుగాను దైవభక్తి శూన్యులుగాను సృష్టించి
hello
అమాయక ప్రజలను హతమార్చుతున్నారు. పాపమితడు వట్టి వెర్రిబాగులు వాని వలె కనబడుతున్నాడు. రథగజ తురక పదార్థ దళమునొచ్చు చతురంగ బలములు లేవు. ధనకనక వస్తు వాహనతులు శూన్యము. మణిమండన మకుటములు కళ్ళ పగతుర పరిహాసమనర్చు సింహాసనము గగన కుసుమము. పట్టుమని పది మంది అయినను తన పక్షమును వాదించేవారు కనబడటలేదే. రాజులనుచున్నారు. తెలివిలేమిగాక మరి ఏమిటి? సత్యమట సత్యము ఎక్కడున్నదో పోని ఎవరి పిచ్చి వారికి ఆనందము. ఇందులో వీరికెందుకెంత పట్టుదల? శతవేదాల ఈ అమాయకుణ్ణి రక్షించవలేను.
hello
జోహార్.
హలో.
లేగు.
ఒక్కడే నావికుడు.
ఎవరిచ్చారు? లేక ఎవరిచ్చారు? లేకలేదు.
ప్రభు.
సరే, నువ్వు వెళ్ళుము. సరే సరే చెప్పాను. నెక్స్ట్ విచిత్రంగానే ఉన్నది. ఏమిటా కలకలము? ఏ రోజు చెంతకేగిన వారు తిరిగి వచ్చుచున్నారు. కారణము ఏమై ఉండునో? ఆచార్యులారా, అనేక దోషములు ఆరోపించి ఇతని నా యొద్దకు తెచ్చితిరి. మీరు మోపిన నేరములు నాకే కాదు, శ్రీ ఏ రోజు నాకు కనబడట్లేదు. కావున మరణములకు తగిన నేరం ఇతడు చేయలేదని రూఢి ఎగుతున్నది. శిక్షించి వదిలిపెట్టేదను.
చాలా ఇతను కొట్టి శిక్ష వెయ్యవలసినదే మరణ శిక్ష.
మరణశిక్ష ఎందుకు? ఏ దుష్కార్యం చేసిను?
వలదు వలదు, మరణ శిక్ష, మరణ శిక్ష, మరణ శిక్ష.
గోల చేయువారే గాని జాలినందు వారు లేరు. ఇప్పుడు ఏది కర్తవ్యము? ఉత్సవంలో కనిపించబడి ఖైదీలలో ఇతనిని చేర్చినా మంచి ఆలోచన. ప్రజాప్రతినిధులారా, ప్రజాభిష్టము తీర్చుటే పాలకుల ధర్మమని భావించి మీ పవిత్రమైన పస్కా పండుగకు రోమా ప్రభులమైన మేము ప్రతి సంవత్సరము పారితోషికం ఇచ్చుతున్నాము. ఏమనేదరు?
ప్రజలానందమే ప్రభులానందము. చక్కగా సెలవిచ్చింది ప్రభు.
మీ అంతటి భక్తి విశ్వాసాల యందు ప్రజా విరోధి అయిన ఇతనిని తమ చెంతకు అందించితిమి. ప్రభు అనుగ్రహించి ప్రజలను ఆనందపరచుడి.
ఏమిటా కలకలము? ప్రజలారా, నేడు మెదుట ఇరువురు బందీలున్నారు.
హలో.
ఇతను చూడుడు.
హలో.
ఇంతకు మునిపెప్పుడు ఇతను మీరు సూచి ఉండకపోయినాను పేరు మాత్రం తప్పక విని ఉందురు. బరబ్బా అరాచకంలో కాయపట్టు గజ దొంగల కథానాయకుడు, హత్యాకాండకు ఆదిపురుషుడు, మీకు తెలిసినదా? ఇంకా రెండో వాడు ఇప్పటి వరకు మనం విసారించినను యూదుల రాజును చెప్పుకొనుచున్న యేసు. మన సాంప్రదాయానుసారము పస్కా కానుకగా ఈ ఇరువురిలో ఒకరిని, అనగా ప్రజాభిష్టుడైన వాడిని విడుదల చేతును. కోరుకోండు. యూదుల రాజును విడుదల చేతునా?
వలదు, విడువవలదు, విడువవలదు.
వలదు వలదు.
బరబ్బానే, బరబ్బానే,
బరబ్బానే బరబ్బానే
బరబ్బానే,
ఆలోచించుకొనుడు. క్రీస్తు అనబడు నేసునా లేక ఈ బరబ్బానా?
బరబ్బానే బరబ్బానే.
బరబ్బానే, బరబ్బానే, బరబ్బానే.
బరబ్బానే.
అసలు రాజద్రోహిని విడిచి వెర్రి రాజును చంపమంటున్నారు. ఓయి, ఈ బరబ్బా సంఖ్యలు విప్పి ఇతనిని విడిపించుడి. ఇప్పుడు ఇతనిని విడిపించి తిని యేసుని ఏమి చేయమన్నది? ఇప్పుడు
సిలువేడు సిలువేడు.
సిలువ వేయుడు, సిలువ వేయుడు, సిలువ వేయుడు.
సిలువకు తగిన నేరమేమి కనబడట్లేదే.
తాను దేవుని కుమారుడని చెప్పుకొనుచున్నాడు. మా సిద్ధాంత ప్రకారము ఇతడు దైవదోషం అనొచ్చిన వాడు, మరణమునకు పాత్రుడు. కావున ఇతడు తప్పక చావవలెను.
అటులనా? అయినను కొంత తడవందునుడి. యూదుల రాజును నువ్వేనా? నీవెక్కడ నుండి వచ్చితివి?